అందరికీ నమస్కారం నేను మీ సింగర్ ప్రవస్తి సో నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం పాటేగా సిల్వర్ జూబ్లీ సిరీస్లో జరిగిన ఇండస్ట్రీస్ అంతా ఎక్స్పోజ్ చేద్దామని మీ అందరికీ తెలుసు నేను దానిలో పార్టిసిపేట్ చేశానని సో అక్కడ ఏదైతే జరిగిందో అదంతా నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను వీడియోలో స్టోరీస్ పెట్టాను మంది థౌజండ్స్ ఆఫ్ రిప్లైస్ వచ్చాయి స్టోరీకి ఏం జరిగింది అని సో దీని అంతా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి సో ఈ వీడియో చేద్దాం అనుకునే ముందు చాలామంది ఆపడానికి వచ్చారు నన్ను ఈ ఫీల్డ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి బికాజ్ నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది నీకు మంచి ఫ్యూచర్ ఉంది ఎందుకు పాడు చాలా మంది ఆపడానికి ట్రై చేశారు కానీ నేను ఇంకా డిసైడ్ అయ్యాను నాకు మ్యూజిక్ ఫీల్డ్కి సంబంధం ఉండదు అని బికాస్ ఇంత ఇండస్ట్రీస్ జరిగేటప్పుడు నాకు ఉండాలని లేదు పార్త్యగ రియాలిటీ షోస్ అనే కాదు దాని బయట కూడా చాలా జరుగుతున్నాయి ఐ మేక్ అ డిఫరెంట్ వీడియో ఫర్ దాట్ కానీ ఈ వీడియో మాత్రం ఓన్లీ ఫర్ పార్తత్యాగ సో నేను డిసైడ్ అయింది అందుకే చాలా ఇండస్ట్రీస్ జరుగుతుంది అండ్ ఎవరు కూడా నో బడీ షుడ్ సఫర్ ఆల్ దాట్ అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను ఆల్సో చాలా మంది అడిగారు అసలు ఈ సీజన్కి ఎందుకు వెళ్ళో అసలు మళ్ళీ ఎందుకు వెళ్ళావు పార్తత్యాగకి సూపర్ సింగర్లో విన్నర్ అయ్యావు కదా అని చాలామంది పెట్టారు ద రీజన్ ఇస్ యాక్చువల్లీ నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్పీ సార్ ఉన్నప్పుడు పాడాను చాలా చాలా బాగా జరిగింది ఆ సీజన్ అసలు ఎలాంటి ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు చాలా హ్యాపీగా సాగిపోయింది సీజన్ అంతా కూడా అప్పుడు డైరెక్టర్ శాస్త్రి అంకుల్ ఉండేవాళ్ళు అండ్ ప్రొడక్షన్ హౌస్ కూడా డిఫరెంట్ ఉండేది అప్పట్లో ఇప్పుడున్న ప్రొడక్షన్ కాదు సో అది చాలా పీస్ఫుల్గా చాలా బాగా జరిగింది ఫైనల్స్ వరకు కూడా అండ్ నాకైతే చాలా ఐవ్ లర్న్ సో మచ్ ఆ సీజన్లో చాలా బాగుండింది సో అదే ఎక్స్పెక్టేషన్తో ఈ సీజన్కి వచ్చాను ఆల్సో ఎక్స్పోజర్ వస్తుంది కదా అని సూపర్ సింగర్ విన్నాక నాకు అంత ఆపర్చునిటీస్ ఏం రాలేదు సో దీనిలో చేస్తే వస్తుంది కదా ఎక్స్పోజర్ ఉంటుంది కదా అని ఒక థాట్తో వచ్చాను అండ్ దానిలో తప్పేం లేదు కదా సో ఆ ఒక్క థాట్తోనే నేను ఈ సీజన్కి వచ్చాను కానీ అంత ఆపోజిట్ జరిగింది సో మొన్న థర్డ్ స్కెడ్యూల్ షూట్ అయింది టాప్ లో నన్ను ఎలిమినేట్ చేశారు యాక్చువల్లీ ఫస్ట్ స్కెడ్యూల్ నుంచి కూడా చాలా జరిగాయి అప్పుడే నేను క్విట్ అవుదాం అనుకున్నాను బట్ కాంట్రాక్ట్ సైన్ చేశాను సో ఐ హ్యాడ్ నో ఆప్షన్ మీరు అనుకోవచ్చు ఎలిమినేట్ అయ్యింది కాబట్టి ఇదంతా ఇప్పుడు కోపంతో చెప్తుందేమో నేను కాదు ఉన్నప్పుడు నేను చెప్పలేను కానీ ఎలిమినేట్ చేసాక నాకు ఆ ధైర్యం వచ్చింది అంతా చెప్పడానికి సో జడ్జెస్ గురించి కానీ అక్కడ జరిగి ఆ ప్రొడక్షన్ వాళ్ళు ఎలా ట్రీట్ చేశారని కానీ నేను అంతా దీనిలో బయట పెడతాను సో నేను ఒక గుడ్ థింగ్తో స్టార్ట్ చేస్తాను పాట తీగ లో ఒక గుడ్ థింగ్ ఆర్కెస్ట్రా కృష్ణాంకుల్ వాళ్ళు ఆ సీజన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సీజన్లో కూడా ఉన్నారు వాళ్ళు మాత్రం చాలా సపోర్ట్ చేశారు అందరితో ఒకేలా ఉంటారు అండ్ మెంటర్ శ్రీనివాస్ సార్ ఆయన కూడా నన్ను ఎప్పుడు కూడా యు ఆర్ ది మోస్ట్ టాలెంటెడ్ అని మొన్న కూడా నాతో వచ్చి చెప్పారు సో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి మాత్రం ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ దే ఆర్ మై ఫేవరెట్ పీపుల్ సో దిస్ ఈస్ ది ఓన్లీ గుడ్ థింగ్ పార్తీగా ఈ సీజన్లో సో ఫస్ట్ నేను జడ్జెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను ఫస్ట్ సునీత గారు కోర్స్ షీఈ్ వెరీ బ్యూటిఫుల్ మీరు అంతే కైండ్ అని కూడా అనుకుంటారు బట్ బ్యూటీకి కైండ్నెస్కి ఎప్పుడు కూడా లింక్ ఉండదు సో ఓకే మీరు అబ్జర్వ్ చేయండి ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా ప్రతిసారి నేను స్టేజ్ మీదకి వచ్చిన ప్రతిసారి వాడు ఒక ఫేస్ ఇస్తారు అది ఎవ్వరికి బెటర్ ఆ ఫేస్ బట్ ఓన్లీ నాకు ఆ డిస్గస్టెడ్ లుక్ పెడతారు ఫేస్ మీద ఇది యాక్చువల్లీ చాలా మంది వెల్ విషర్స్ నా ఫ్యాన్ పేజెస్ అందరూ కూడా నన్ను అడిగారు కావాలంటే అండ్ స్క్రీన్ షాట్స్ పెడతాను ఇది ఎందుకు ఇలా ఇట్ సంథింగ్ హ్యాపెన్ బిహైండ్ ది స్క్రీన్ ఏమైనా అయ్యిందా మీ ఇద్దరికి లేకపోతే ఏమైనా గొడవ అయిందా అని ఇలా చాలామంది అడిగారు ఎందుకు ఆవిడ ఫేస్ పెడుతున్నారు మీరు రాగానే అని సో కానీ నేను చాలా డిఫెండ్ చేయడానికి ట్రై చేశాను బికాస్ నాకు అప్పుడు తెలియదు నేను ఏదో అలా ఆలోచిస్తున్నాను వీళ్ళందరూ అలా ఆలోచిస్తున్నారేమో అనుకున్నాను నాకు తెలియదు అప్పట్లో ఐ డెంట్ రియలైజ్ సో నేను డిఫెండ్ చేశాను కూడా సో నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చిందంటే అంతరామయం పాడే ముందు సౌండ్ చెక్ సౌండ్ ఉంచెక్ అయ్యేటప్పుడు ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను అండ్ ఆ దగ్గర ఒక మైక్ ఉంది అది ఆన్ ఉంది అది పాప వాడికి తెలీదు మైక్ ఆన్ ఉంది నేను ఇన్ ఇయర్స్ పెట్టుకున్నాను సో కీరవాణి గారితో ఇలా చెప్తున్నారనమాట ఈ అమ్మాయికి అసలు హై రేంజ్ వాయిసే కాదు హై పిచ్ రాదు కానీ మేనేజ్ చేసేస్తాను మీరు చూడండి ఈ సాంగ్లో తెలుస్తా చూడండి మీకు అది ఇదని చాలా ఎక్కిస్తున్నారు సార్కి అండ్ ఇట్ హర్ట్ మీ సో బ్యాడ్ స్టేజ్ మీద నిలిచినప్పుడు అప్పటికీ నా సెల్ఫ్ ఎస్టీమ్ ఇలా ఆల్మోస్ట్ కింద డీప్ అయింది చాలా ఏడ్పొచ్చేసింది ఆ టైం కంట్రోల్ చేసుకొని లేదు ఐ హాఫ్ టు టూ డేస్ అని అంతరం మేము పాడాను అండ్ ఆ పాటకు వచ్చిన అప్రిసియేషన్ నాకు ఇంకే పాటకు రాలేదు అప్పటి వరకు సో అంతరామయంకి బయట ఎవ్వరు కలిసినా కూడా అందరు చెప్పారు నాకు వాయిస్ చాలా బాగా వచ్చింది ఆ పాటలో అని కానీ చాలా బాగుంది ఆ పాట అని యాక్చువల్లీ చాలా సాంగ్స్ ఇచ్చాం రాముడు రామునికి చాలా ఇచ్చాము నేను ఏది ఇచ్చినా వద్దు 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 అంటే ఇంకా లాస్ట్ ఆప్షన్గా మేల్ సాంగ్ ఇచ్చాను అంత రామాయమ్ సో అదే సెలెక్ట్ చేశారు అండ్ ఐ ట్రైడ్ మై బెస్ట్ మేల్ సాంగ్ అయినా కూడా ఐ గే మై బెస్ట్ అండ్ అఫ్కోర్స్ నాకు ప్రతి సాంగ్కి ప్రతి సాంగ్కి ఆ దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి అండ్ మీరు నమ్ముతారు జడ్జెస్ ఏదంటే అదే నిజం అనుకుని మీరు ఆఫ్ కోర్స్ నమ్ముతారు ఓకే బట్ అదర్ కంటెస్టెంట్స్ పాడేటప్పుడు ఆ లెవెన్ గివ్ దేర్ నేమ్స్ ఇద్దరు శ్రీధృతి అండ్ గాయత్రి అక్క వీళ్ళిద్దరు పాడేటప్పుడు పిచ్చింగ్ ఎస్పెషలీ ధృతికి చాలా పిచ్చింగ్ ఇష్యూస్ వచ్చేటప్పుడు అయితే ఆవిడ ఇలా సైగల్ చేసేవాళ్ళు షార్ప్ అయితే ఇలా చెప్పేవాళ్ళు అది మేము అందరం చూసాము గాయత్రి అక్క కూడా షార్ప్ అయితే ఇలా కింద కింద ఫ్లాట్ బాడ్ ఫ్లాట్ బాడ్ అని చెప్పేవాళ్ళు మొన్న కూడా అయింది అది సో అంటే నేను నాకు తప్పు లేకపోయినా మీరు అక్కడ కామెంట్స్ లో చెప్తున్నారు మీరు చేసాక కూడా మీరు అక్కడ చెప్పకుండా సైగల్ చేస్తున్నారు సో అక్కడ నాకు నా మీద ఎందుకో గ్రజ్ పెట్టుకున్నారని కూడా అర్థమైంది చంద్రబోస్ గారు ఆల్ నో హీస్ అ లిరిసిస్ట్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులు ఉంటే ఆయన చెప్పాలి సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగ ప్రతి నోట్ కానీ భావం కానీ అసలు వదలకుండా పాడుతాం అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్నీ బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారి నేను చెప్పినట్టు మైక్ లో మాట్లాడేశారు ఇయర్స్ ఉన్నాయని నాకు తెలియక నేను చంద్రబోస్ గారు పవన్ లిరిక్స్లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదృత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం లేదు మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంతరామే మిజ మెయిల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకొని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్లో ఒక అమ్మాయి లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఉంది కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడిపించావు అది ఇదని చెప్పి చాలామంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని ఆయనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా చెప్పారు లిరిక్స్లో మాత్రం నేను ఇప్పుడు వరకు ఆయనకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్లో ఐ నెవర్ మేడ్ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది కూడా మీకు న్యాయం అనిపిస్తుందా కీరాణి సార్ గురించి మాట్లాడదాం అఫ్కోర్స్ నాకు చాలా హేట్ వస్తుంది దీనికి మాత్రం అండ్ ఐమ్ రెడీ ఫర్ ఇట్ బికాజ్ ఐ డోంట్ కేర్ పర్సనల్లీ నాకైతే నెగిటివ్ కామెంట్స్ రాలేదు దాని దగ్గర నుంచి బట్ సెట్లో ఎలా మాట్లాడతారు అసలు ఏం చెప్తారు అనేది నేను ఇక్కడ చెప్తాను పాయింట్ నెంబర్ వన్ మెలడీస్ పాడిన వాళ్ళకి మాత్రం వాళ్ళు ఎలా పాడినా కూడా నన్ను ఆటోమేటిక్గా మంచి స్కోర్ తీస్తాను నన్ను ఆయన నోట్తో ఆయనే చెప్పారు సో ఈస్ వెరీ బయాజ్ టువర్డ్స్ మెలడీ సాంగ్స్ అండ్ హిస్ కంపోజిషన్స్ ఎలా పాడినా కూడా మార్క్స్ వేసి ఇస్తారు అయినా కదా అక్కడ ఉన్న సునీత గారు చంద్రబోస్ సార్ కూడా వీళ్ళందరూ కూడా అంతే వాళ్ళ వాళ్ళ సాంగ్స్ పాడితే మాత్రం స్కోర్స్ ఆటోమేటిక్గా మంచి వచ్చేసాయి సో ఇది పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఇస్ వెరీ వెరీ హర్ట్ఫుల్ టు మీ పర్సనలీ బికాజ్ నేను ఎలిమినేట్ అయ్యే ఎపిసోడ్లోనే ఏదో విషయంలో నన్ను చూస్తూ చెప్పారు ఇది కూడా సో ద థింగ్ ఇస్ నేను మీ అందరికీ తెలుసు సూపర్ సింగర్లో నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి కానీ అంతా బయట పెట్టాను సో దానివల్ల నేను కొన్ని వెడ్డింగ్ షోస్ అలాంటివి చేయాల్సి వచ్చింది సో ఈ పాయింట్ మీద సార్ మాట్లాడారు ఏమన్నారంటే అసలు వెడ్డింగ్ షోస్ చేసేవాళ్ళు నా దృష్టిలో సింగర్సే కాదు నాకు చాలా అసహ్యం ఇట్స్ లైక్ యూర్ డిస్రెస్పెక్టింగ్ మ్యూజిక్ అని మాట అన్నారు చాలా చాలా బాగా అనిపించింది అదేంటి అంత స్టేజ్లో ఉన్నాయని ఇలా మాట్లాడారు ఏంటి అని సో ఇదొకటి నన్ను చూస్తూ మాట్లాడారు ఇంకా ఇట్ వాస్ వెరీ హర్ట్ఫుల్ పాయింట్ నెంబర్ త్రీ సో థర్డ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి అయినా వన్ ల్యాక్ ఇస్తా అని చెప్పారు ఫోర్త్ ప్రైజ్ వాళ్ళకి మూవీలో సాంగ్ అండ్ ఫిఫ్త్ ప్రైజ్ వాళ్ళకి అయినా గ్రూప్లో చేర్చుకుంటామని చెప్పారు సార్ సో ఇది ఎలా చెప్పారంటే ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి నా దగ్గర ఒక నా దగ్గర కొంతమంది రోజు వచ్చి చాకరీ చేస్తూ ఉంటారు వాళ్ళ ట్రూప్లో జాయిన్ చేసుకుంటా అని చెప్పారు ఇలా చాకరీ అనే వర్డ్ వాడరు అంటే ఇది డిస్రెస్పెక్ట్ఫుల్ కాదా సో దిస్ వాజ్ వెరీ వెరీ అంటే అలా అనకూడదు సింగర్స్ ఇలా చాకరీ చేసిపోతారు దానిలో మిమ్మల్ని కూడా జాయిన్ చేసుకుంటాను ఇలా అన్నారు సో మీకు ఎలా అనిపిస్తుందో ఇంకా మీరు ఆలోచించండి ఒకసారి డైరెక్టర్ జ్ఞాపిక ప్రొడక్షన్స్ వాళ్ళ అనిల్ గారు అండ్ హిజ్ వైఫ్ వీళ్ళే మెయిన్ అక్కడ అంతా కంట్రోల్ చేసేది అంతా వెనకాల అంతా చేసేది వీళ్ళే సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి సాంగ్ సెలెక్షన్ ఫస్ట్ నేను మీకు చెప్పినట్టు జడ్జెస్ అక్కడ భయా సో కిరాణి సార్ ఏమో మెలడీస్ వేసేయడం ఆయన కంపోజిషన్స్ వాడుతేసేయడం చంద్రబోస్ సార్ కూడా అంతే సునీత గారు కూడా అంతే సేమ్ సో ఇలా తెలిసిన ఇలా తెలిసేసరికి ఒక కంటెస్టెంట్కి మాత్రం ఓన్లీ వాళ్ళ సాంగ్ ఇచ్చారు మోస్ట్లీ వాళ్ళ సాంగ్ ఇచ్చారు ప్రతి రౌండ్లో ఇంకో నీకేం వచ్చో చెప్పు ఆ సాంగ్ ఇచ్చేస్తామని చెప్పి ఇలా ఇచ్చారు ఒక కంటెస్టెంట్కి సెకండ్ పాయింట్ ఆ కంటెస్టెంట్ ఒక రోజు రాలేదు అనేసరికి అంతా షఫుల్ చేసే ఎపిసోడ్స్ అని ఏదేదో చేశారు అండ్ అలాంటప్పుడు ఇంకెందుకు ఆడిషన్స్ పెట్టి అందరినీ తీసుకొని ఎందుకు అసలు పార్త అంత అంతమందిని తీసుకొని ఒక్క అమ్మాయితో చేయొచ్చు కదా సిల్వర్ జూబ్లీ సిరీస్ అని సో అదొకటి థర్డ్ పాయింట్ వచ్చేసి ఫ్యూచర్లో ఒక ఎలిమినేషన్ జరుగుతుంది నాకంటే ముందు అని మేము చూస్తాను ముందు ముందు ఎపిసోడ్స్లో అయితే ఇది చాలా కామెడీగా ఉంటుంది మీకు మీరు నమ్మలేరు కూడా ఇద్దరిని తీసారు ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని అయితే కరెక్ట్ షూట్ ఇంకో టూ డేస్లో ఉంది అనగా వాళ్ళకి సాంగ్స్ మార్చేశారు ఆ ఇద్దరికే సాంగ్స్ మార్చారు విత్ వెరీ ఫన్నీ రీజన్ కీరో అనేసరికి ఈ రాగం నచ్చదు అని శివరంజని అనే రాగం నచ్చదు అని వీళ్ళిద్దరినీ తీస్తారు కామెడీ ఏంటంటే అదే రాగంతో ముందు స్కెడ్యూల్ ఒక అబ్బాయి పాడాడు అబ్బాయికి బాగానే మార్క్స్ వచ్చాయి అదే స్కెడ్యూల్లో ఇంకొక అబ్బాయి కూడా పాడాడు అబ్బాయి కూడా బాగానే మెచ్చుకున్నారు మంచి కామెంట్స్ వచ్చి అన్నీ వచ్చాయి బట్ వీళ్ళిద్దరికి మాత్రమే సాంగ్స్ మార్చేశారు అయినా కూడా టు పాపం మా టైంకి నేర్చుకొని ఐ థింక్ దే ఇడ్ వెరీ వెల్ మార్చినా కూడా కానీ వాళ్ళనే ఎలిమినేట్ చేశారు యాజ్ ఐ ఎక్స్పెక్టెడ్ నేను అప్పుడు అనుకున్నా యాక్చువల్లీ సాంగ్స్ ఇలా మార్చేసి అంటే ఏదేదో చేస్తున్నారో నేను అప్పుడు అనుకున్నా వీళ్ళిద్దరిని తీసే ఛాన్స్ ఉంది అని అండ్ ఇస్ దింగ్ కిరాణితో రాగం నచ్చకపోతే మరి ఎందుకు చేశారో తెలీదు అంతర్యామి అనే పాట అదే రాగంలో చేశారు బట్ ఏమో ఆ ఫన్నీ రీజన్స్ అయితే వీళ్ళిద్దరు సాంగ్ అయితే తీసేశారు కరెక్ట్ ఎలిమినేట్ చేసే ముందు అండ్ నౌ నేను ఎందుకు అంత మెంటలీ ఎఫెక్ట్ అయ్యాను అని ఇప్పుడు చెప్తాను ఫస్ట్ థింగ్ నేను చెప్పినట్లు డిస్క్రిమినేషన్ అది ఇంకా జడ్జెస్ ఈ యొక్క డిస్గస్టెడ్ లుక్తో నన్ను చూడడం ఎప్పుడొక చీడపూర్వం చూసినట్టు చూడడం దే ట్రీటెడ్ మీ లైక్ ఐఎమ్ వర్త్లెస్ సో అలా ట్రీట్ చేశారు జోక్స్ వేశారు వాళ్ళు కూడా నా బాడీ మీద ఇవన్నీ నాకు ఆడియన్స్ ద్వారా తెలిసి నాకు వినిపిస్తుంది కాబట్టి వాళ్ళు పక్కనే ఉంటారు సో నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి జడ్జెస్ దగ్గర నుంచి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే నేను ఎన్ని షోస్ చేశాను తమిళ్లో పాడాను అన్నింటిలో పాడాను ఎప్పుడు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఒక జడ్జెస్ నుంచి అయితే నాకు ఎప్పుడూ లేదు శ్వేతామోహన్ గారు ఇప్పటికీ కూడా మాట్లాడతాను నన్ను ఏంజల్ అంటారు ద స్వీటెస్ట్ ద మోస్ట్ టాలెంటెడ్ అంటారు అలాంటిది ఇక్కడ వీళ్ళే నన్ను ఇలా ట్రీట్ చేస్తున్నారు ఇలా మాటలు అంటున్నారు అని చాలా చాలా బాధ అనిపించింది అండ్ సెకండ్ థింగ్ ప్రొడక్షన్ వాళ్ళు ఎస్పెషలీ అవుట్ ఫిట్స్ విషయంలో మమ్మల్ని బొడ్డు కిందకి కట్టుకో శారీస్ ఇచ్చి కిందకి కట్టుకో ఇలా ఎక్స్పోజింగ్ చేయన్న వేలో చెప్పారు చాలా చాలా తిప్పేవాళ్ళు చాలా చాలా తిప్పేవాళ్ళు నన్ను నన్ను ఎస్పెషలీ కరెక్ట్ పాడే ముందు అంటే ఎగ్జాస్ట్ అయిపోయిందన్న ఆ టైంకి అయినా కూడా ఐ కే మై బెస్ట్ అది వేరే విషయం అండ్ ఇలా బాడీ షేమింగ్ ఆ కాస్ట్యూమ్ డిజైన్ అయితే నా ఫేస్ మీద అన్నాడు ఇలాంటి బాడీకి నేను ఇంకేం ఇవ్వగలను అన్న మాట అన్నాడు ఏమో ఐ ఐ వాజ్ వెరీ వెరీ చాలా చాలా ఎఫెక్ట్ అయిన మెంటది ఈ విషయంతో మాత్రం సెల్ఫ్ ఎస్టీమ్ కానీ కాన్ఫిడెన్స్ కానీ అంతా లేకుండా పోయింది వీళ్ళనే మాటల వల్ల అండ్ మీరు ఒకటి గమనించుంటే ఎస్పీవీ సార్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి కుళ్ళు జోక్లు కామెడీలు డాన్సులు చేయడం మాత్రం ఎప్పుడూ కూడా లేదు మీరు ఒక్కసారి అన్ని సీజన్స్ రివైన్ చేసుకొని చూడండి నా సీజనే చూడండి టూ లో సెవెంటీన్లో కానీ ఎప్పుడైతే జ్ఞాపిక ప్రొడక్షన్ అనేది వచ్చిందో అప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి సో దే మెయిన్ రీజన్ ఈ పార్తీగా ఇలా అయిపోవడానికి కారణం వాళ్ళే మమ్మల్ని ఇలా డ్యాన్స్ వేయమని అదేవో కుళ్ళు జోకులు చెప్పమని నేను మేము ముందు చూస్తారు ఇప్పుడు ఎర్రని కురేదని గోపాల నేను చాలా డ్యాన్స్ చేశాను నెక్స్ట్ వచ్చే లో కూడా డ్యాన్స్ చేశాను బికాజ్ ఐ వాజ్ ఫోర్స్ టు డాన్స్ సో చేశాను నేను ఎప్పటివరకైతే అంత డ్యాన్స్ ఎప్పుడూ చేయలేదు రియాలిటీ షోలో కానీ చేశాను మీరే చూస్తారు అండ్ మాకు ట్రాన్స్పోర్ట్లో ఒక కంటెంట్ మేనేజర్ మాత్రమే నచ్చేవాళ్ళు లో బికాజ్ మా ఇంటి పక్కన ఆయన కూడా ఉంటారు సో సేమ్ వెహికల్ అయ్యేది అండ్ ఆయన ఏం వాళ్ళంటే పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్ మీరు డల్ అప్పట్లో కాదు అప్పట్లో కాదు మీరు అలా నించోడి వాడితే ఎవరు చూడరు అది అని ఆయన అన్నారు అండ్ వన్ మోర్ థింగ్ ఇస్ జానకి అమ్మ రౌండ్ జరిగింది మీ అందరికీ తెలుసు నాకు జానకి అమ్మకు ఉన్న బాండింగ్ నా పోస్ట్ కూడా ఉంటున్నారు ఇన్స్టాగ్రామ్లో సో అన్ని ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర ఆమెతో అంత ఎక్స్పీరియన్స్ ఉంది అమ్మమ్మతో చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయి అవన్నీ నేను చెప్దాం అనుకున్నా కూడా నేను చెప్పనివ్వలేదు స్టేజ్ మీద అండ్ నా ఫొటోస్ అంకుల్ ఇలా ఫొటోస్ వేస్తారా సో నేను ఎక్స్పీరియన్స్ అంతా చెప్తాను నాకు అమ్మమ్మ గురించి నేను మంచిగా చెప్దాం అనుకున్నాను అంటే కూడా నన్ను ఒప్పుకోలేదు వేరే కండిషన్ అందరు ఫీల్ అవుతారమ్మా అది ఇదని చెప్పి నన్ను ఆపేశారు బట్ కె రాఘేంద్రరావు గారి ఎపిసోడ్ అయింది మొన్న స్కెడ్యూల్లో అండ్ ధృతి ఈజ్ వెరీ వెరీ క్లోజ్ టు హెమ్ అక్కడ ఉన్న అందరితో క్లోజ్ తో కూడా ఆఫ్ కోర్స్ సో అయిన ఫొటోస్ తన ఫొటోస్ మాత్రం వేసారు అండ్ తనతో చెప్పించారు నేను చేస్తే మాత్రం వద్దని తను చేస్తే మాత్రం మంచిగా చూపించారు అంత హైప్ చేశారు ఇది మీకు న్యాయం అనిపిస్తుందా మీరే చెప్పండి నా థర్డ్ ఫైనల్ స్కెడ్యూల్ అంటే నేను ఎలిమినేట్ అయిన స్కెడ్యూల్ అయితే ఫోర్ రౌండ్స్ ఇచ్చారు సిక్స్ సిక్స్ డివైడ్ చేశారు కామెడీ ఏంటంటే కొంతమంది క్లాసికల్ రౌండ్ కొంతమంది కాలేజ్ రౌండ్ అంట ఒక చెత్త రౌండ్ ఒకటి పెట్టారు దానిలో చెత్త పాసిబుల్ సాంగ్స్ అన్నీ ఇచ్చారు అంటే సింపుల్గా పాడుపడేసేవి దానికి క్లాసికల్ రౌండ్కి కి కంపేర్ చేశారు ఇది ఒక కామెడీ విషయం మీరు స్కెడ్యూల్లో మీ అందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నాను అంత క్లియర్గా సో ఇది జరిగింది ఓకే నేను ఎన్నో రాత్రులు వస్తాయి పాడాను గ్యు ఎయిట్ రౌండ్లో విచ్ ఇస్ ఇలయరాజా సార్ అండ్ ఎస్పీబి సార్ రౌండ్ అనమాట వాళ్ళు బర్త్డేస్ వస్తున్నాయి కాబట్టి ఈ రౌండ్ ఇచ్చారు గ్యూ రౌండ్ వేరే ఒక అన్నతో పాడాను అయితే ఇదైతే ఐ డిడ్ వెల్ ఎస్పెషలీ ఆర్కెస్ట్రా నుంచి చాలా అప్లోజ్ వచ్చింది ఈ పాటకి నా హై నోట్స్ మీద ఎక్కువ మెచ్చుకున్నాను చాలా బాగా వచ్చింది వాయిస్లో చాలా బాగుండింది చాలా హాయిగా మైక్ లో ఆ రోజు వింటుండే ఆ లో చెప్పారు ఆ రోజు స్టేజ్ మీద నాకైతే పక్క గెలిచి కూడా చాలామంది చెప్పారు కానీ సునీత గారు ఆఫ్ కర్డ్స్ మళ్ళీ అదే కామెంట్ నీకు రేంజ్ లేదు నీకు హై నోట్స్ రావు నీకు స్కేల్ ఎక్కువ అయిపోయింది యూ ఆల్వేస్ స్ట్రగుల్ మనం దీని మీద మాట్లాడుకోవాలి అని చెప్పారు ఐ డోంట్ థింక్ సో బికాజ్ నేను ఎన్ని షోస్ చేశాను ఎందుకు మన ఎస్పీబీ సరే నన్ను మెచ్చుకున్నారు అప్పుడు పడతదిగల నా హెడ్ వాయిస్ గురించి అండ్ మన సూపర్ సింగర్లో శ్వేతామోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు ఆవిడ సుజాత మోహన్ గారు అన్ని లాంగ్వేజెస్లో పాడారు నన్ను మెచ్చుకున్నారు ఇలాగా నీది బేస్ రేంజ్ వాయిస్ అయినా కూడా ఎంత బాగా పాడుతున్నా అసలు తెలియకుండా ఎంత బాగా పాడుతున్నా ఎంత క్లీన్గా వినిపిస్తున్నా ఐనోట్స్ అన్నీ కూడా చెప్పారు సార్ కూడా మెచ్చుకున్నాను నన్ను ఈ విషయంలో కానీ సునీత గారు మాత్రం అదే పాయింట్ అని చెప్తారు ఎప్పుడు కూడా సో ఇలా జరిగింది అండ్ సారీగామే లాస్ట్ నేను ఎలిమినేట్ అయిన రౌండ్ పాడింది సారీగామే ఐ థింక్ దట్ వాస్ ద బెస్ట్ పర్ఫార్మెన్స్ నా లో కూడా నేను ఇప్పటివరకు నాకు తెలిసి అంతలా పర్ఫార్మ్ చేయలేదు వస్తుంది మీరే చూస్తాను నేను ఎలా పాడాను సరేగామే ఇంకా నాకున్న కోపం అంతా కూడా ఆ సింగింగ్లో నేను చూపించాను ఆ రోజు మేడ్ సో మెనీ ఇంప్రూవైజేషన్స్ అప్పటికప్పుడు చేసి పాడాను నేను కొన్ని స్టేజ్ మీద సరేగా అండ్ ఆ రోజు టాప్ వన్ వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయి చంద్రబోస్ గారు పాట పాడింది ఆ కాలేజ్ లో సో ఆ పాటలో ఏదేదో ఇంప్రవైజేషన్ చేసింది అది అవుట్ ఆఫ్ పిచ్చింగ్ ఉండే మోస్ట్ ఆఫ్ దమ్ అది లాస్ట్లో లిరిక్స్ లిరిక్స్ మర్చిపోయాను అననా అని పాడింది అది ఆయన లో చెప్పకుండా అంటే ఇక అందరు క్లాప్ కొడుతుంటే పక్కన అనిల్ సార్తో లిరిక్స్ మర్చిపోయింది అని అన్నాడు నేను విన్నా నేను అక్కడన్నా అంటే బయటకు చెప్తున్నాడు కాబట్టి కానీ లో చెప్పట్లేదు ఆ మార్క్స్లో కూడా ఆయన చూపించట్లేదు హౌ హౌ గ్రేట్ ఇస్ దాట్ ఇప్పుడు ఇంకొక అబ్బాయి అయితే లిరిక్స్ మార్చేసి ఏదో పాడాడు కామెడీ కామెడీ పాట చేస్తారు అది కిరాణి సార్ పాటే అది కూడా అది లిరిక్స్ మార్చేసి ఏదో కామెడీ లిరిక్స్ యాడ్ చేసి పాడేశాడు ఎమోషనల్ సాంగ్ అయినా ఆయన స్టేజ్ మీదకి వచ్చేసి ఆ పాట కోరస్ పాడేసి ఆయన పాట అంటే అంత ఎక్సైట్మెంట్ వచ్చేస్తారు ఆయనకి సో ఆటోమేటిక్గా స్కోర్స్ కూడా అలానే పడిపోతాయి సేమ్ ఎక్సైట్మెంట్తో సో ఇది జరిగింది కరెక్ట్ ఎలిమినేషన్ ముందు అదే రౌండ్లో ఇంకా ఎలిమినేషన్ రౌండ్ వచ్చింది వచ్చేసరికి ఫస్ట్ చంద్రబోస్ గారు లేచి వెళ్ళిపోయారు నాకు పనుంది హ్యావ్ టు గో అది అని నిజమో కాదు ఎవరు తెలీదు బట్ హీ లెఫ్ట్ మంచిగా హ్యాపీగా వెళ్ళిపోయారు ఆయన కరెక్ట్ ఐదుగురు ఆరుగురు ఉన్నప్పుడు కిరాణి సార్ ఈయన కూడా లేచి వెళ్ళిపోయారు హీ వాజ్ లైక్ నాకు నాకు ఈ టెన్షన్ నా వల్ల కాదు నాకు ఇంకేం సంబంధం లేదని లేచి వెళ్ళిపోయారు బికాజ్ ఆయన మనస్సాక్షికి తెలుసు అక్కడ సో లేచి వెళ్తారు కానీ సునీత గారు మాత్రం ఆ నా మీద అంత గ్రజునప్పుడు నేను హెలిమెంట్ అవ్వడం చూడాలి కదా సో అవి మాత్రం అలానే కూర్చున్నారు ఎంత ఒక ఈవిల్ స్మైల్తో ఫేస్ మీద ఐ స్టిల్ రిమెంబర్ దట్ ఫేస్ నా మైండ్లో తిరుగుతుంది అది నేను మాత్రం ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నాను కంట్రోలింగ్ లేదు ఐ షూడెంట్ క్రై నన్ను ఇంత టార్చర్ పెట్ట నేను ధైర్యంతో నేను ధైర్యంగా బయట పెట్టాలి దానికి నేను ఏడవకూడదు అండ్ నేను మంచి ఎలిమెంట్ అవ్వాలి హ్యాపీగా అనుకున్నాను సో నేను మాత్రం మంచి స్మైల్ పెట్టుకొని నిచ్చిన అయితే లాస్ట్ ముగ్గురికి వచ్చారు ముగ్గురు ఉన్నాం లాస్ట్కి ఒకరు సేవ్ అయ్యారు నేను ఇంకా ఇంకొక అన్న ఎలిమినేట్ అయిపోయాము ఇద్దరం ఎలిమినేట్ అయ్యాము అయ్యాక నాకు కొంచెం ఐ వాట్ ఎమోషనల్గా నైనా కంట్రోల్ చేసుకుని వెంటనే ఐ గేవ్ అ స్మైల్ అయితే మై మదర్ షీ సా ఆల్ ఆఫ్ దీస్ కదా సో ముందు నుంచి తట్టుకుంటూ వస్తున్నాం ఇంకా తన వల్ల కాలేదు సో మా మదర్ స్టేజ్మెంట్కి వచ్చి నన్ను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు అక్కడ నుంచి ఆ ట్రాఫీ ఇవేం తీసుకోకు వెళ్ళిపోదామని సో అదే ఎమోషనల్ మైండ్ సెట్తో సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అని ఇలానే అనిందమ్మా బట్ సునీత గారు ఆవిడ రిప్లై మాత్రం నువ్వు వెళ్ళి ఇక్కడ ముందు ఇక్కడి నుంచి దయచేయ అనింది ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో అన్న వేలో ఆవిడ మాట్లాడారు ఇలానే నువ్వు అన్నారు విచ్ వాస్ వెరీ వెరీ చీప్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలానే జడ్జ్ నుంచి ఇలా ఇలా మాటలు వస్తాయని నేను కూడా ఎలిమినేట్ అయిన షోస్ కూడా ఉన్నాయి నేను తమిళ్లో కూడా ఎలిమినేట్ అయ్యాను టాప్ లో హాఫ్ మార్ట్లు ఎలిమేట్ అయ్యాదు కూడా అప్పుడు మేమేమి ఎమోషనల్ అయితే ఏం చేయలేదు బికాస్ ఆ జడ్జెస్ అంత మా బాగా మాట్లాడారు కాబట్టి మాతో చిత్రామ్మ ఎంత బాగా మాట్లాడతారు ఇప్పుడు కూడా ఎంత బాగా ట్రీట్ చేస్తారు ఆవిడ ఆవిడ కాల్ చేసి కూడా మాట్లాడాను నేను ఎలిమినేట్ అయ్యాక మమ్మీతో మాట్లాడారు మనో సార్ కాల్ చేశారు మాల్గుడి శుభమ్మ మాట్లాడారు అలా మాట్లాడతారు కానీ నువ్వు ఇక్కడి నుంచి చలిపో దయచేయి ఇక్కడ నుంచి దయచేయి దయచేయ అని అలా చెప్పారు ఆవిడ అలాంటి వాళ్ళని మీరు ఇక్కడ ఎంత చేసి పైన పెడతారు ఐ డోంట్ నో ఐ డోంట్ అండర్స్టాండ్ వై ఇప్పటికైనా మీకు అర్థం కావాలి వాళ్ళ గురించి కానీ ఎందుకో మీ మైండ్ సెట్కి ఎక్కదు నేను చెప్పే నాకు డౌటే నేను చెప్పేది కూడా మీకు ఎక్కుతుందో లేదో కానీ నేనైతే అంత ధైర్యంగా బయట పెట్టాను బికాజ్ నేను ఈ కెరియర్ వదిలేద్దామనే డెసిజన్కి వచ్చాక నేను ఇవన్నీ బయట పెడుతున్నాను బికాజ్ నాకు ఇంకా రావు ఆపర్చునిటీస్ ఎందుకంటే పెద్ద పెద్ద నేమ్స్ తీసుకున్నాను వీళ్ళందరూ నేను చెప్పాను కాబట్టి నాకు ఇంకా ఉండదు ఈ మ్యూజిక్లో నాకు ఇంకా ఎలాంటి ఛాన్స్ అనేది రాదు నేను డిసైడ్ అయ్యే ఇవన్నీ పెట్టాను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీరు ఇదంతా చూసి ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఇలాంటి ఫ్రాడ్ షోస్ అన్నీ కూడా చూడడం మానేసి ఆ స్పాన్సర్స్ కూడా స్పాన్సర్ చేయడం మానేసి బ్యాన్ చేస్తారని ఒక హోప్తో నేను చేశాను ఈ వీడియో అండ్ నాలా చాలామంది సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు కానీ ధైర్యం లేక కెరియర్ గురించి ఆలోచించి చాలామంది మాట్లాడకుండా ఆ ఆగిపోయారు నేను మాత్రం కెరీర్ వదిలేస్తున్నాను కాబట్టి ఇదంతా చెప్తున్నాను కెమెరా ముందు ధైర్యంగా సో జడ్జెస్ మీరు ఆ సీట్లోకి వచ్చినప్పుడు మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది జస్టిస్ చేసి ఒక రెస్పాన్సిబిలిటీ కానీ మీరు అది చేయకుండా మీ ఇష్టం వచ్చిన వాళ్ళని తెచ్చి మా అమ్మాయివే నువ్వు నేను బుడతల బ్యాచ్ నువ్వు తప్పటి నుంచి చూస్తున్నాను అది ఇదని చెప్పి ఇవన్నీ చేసి మీరు సరస్వతి అమ్మవారిని అవమానం చేస్తున్నట్టు మీరు షేమ్ చేస్తున్నట్టు ఇన్సల్ట్ చేస్తున్నట్టు దేవిని సో మీరు ఇలా చేసే పని అయితే ప్లీజ్ జోంట్ జడ్జి ఆ సీట్లో కూర్చోకండి ఇంకా చిత్రమ్మ ఎస్పీ శైలజమ్మ మనోగారు వీళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది ఒక ఆ ప్లేస్లో ఎంత బాగుంటుంది ఆ జడ్జ్మెంట్ సో అది మాత్రం చేయకండి బికాజ్ వాట్ ఆర్లీ డూయింగ్ ఈస్ ఇన్జస్టిస్ మా అలాంటి లైఫ్తో ఆడుకుంటున్నారు ఇలా మాకేం పవర్ లేదు మనీ లేదు వీ కాన్ బై ఎనీబడి ప్రైజ్స్ ఇచ్చి గిఫ్ట్స్ ఇచ్చి మేము అవేం చెయ్యలేము మాకు అందుకే ఆపర్చునిటీస్ కూడా రాలేదు వచ్చింది కూడా ఇలాంటి కొన్ని క్యారెక్టర్స్ మధ్యలో వచ్చి లాగేసుకున్నారు అన్ని ఆపర్చునిటీస్ సో దయచేసి ఇలా ఒక లైఫ్తో ఆడుకోకండి మీకు అంత ఇన్జస్టిస్ చేయాలంటే అలా కూర్చోకండి అసలు జడ్జెస్ సీట్లోనే కూర్చోకండి వాళ్ళు వేరే వాళ్ళని పెట్టుకుంటారు ఇలా చిత్రామ్మ ఇలాంటి వాళ్ళని ఏదో ఒకటి చేసి పెట్టుకుంటారు దట్ ఈస్ ద రైట్ థింగ్ టు డూ సో ఇప్పుడు నేను పెద్ద పెద్ద పేర్లను పాయింట్అవుట్ చేశాను అంతా ఎక్స్పోజ్ చేశాను ప్రొడక్షన్ని ఎక్స్ ఎక్స్పోజ్ చేశాను సో ఐ నో ఆమ్ ఐఎమ్ ఇన్ డేంజర్ ఆడియన్స్కి ఏం తెలియనంటే నాకు ఏమైనా అయినా మా ఫ్యామిలీకి ఏమైనా అయినా లేకపోతే మేము ఏమైనా చేసుకున్నా సునీత గారు చంద్రబోస్ గారు కీరవాణి గారు Uh, Nyapika Protection's Anil sir is responsible for all of this.